Hello friends, welcome to C V K Railways. ఈ వీడియో వచ్చేసి మనము పెనుకొండ ధర్మవరం డబల్ లైన్ వర్క్స్కి సంబంధించి Final Update అయితే తెలుసుకుందాము. సో ఇప్పటికే మనకి Guntakal Bangalore Double Line ప్రాజెక్ట్లో భాగంగా మనకి గుంతకల్ నుంచి బెంగళూరు వరకు డబల్ లైన్ వర్క్స్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయాయి. ఇక మనకి మధ్యలో పెండింగ్ వచ్చేసి కేవలం ధర్మవరం నుంచి పెనుగొండ వరకు మాత్రమే డబల్ లైన్ వర్క్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈ థర్టీ కిలోమీటర్స్ వచ్చేసి మనకి Final Update అయితే వచ్చేసింది. మనకి ఈ ముప్పై కిలోమీటర్ల డబల్ లైన్ అనేది మనకి ఆగస్టు ఇరవై ఐదు నాటికల్లా అయితే టార్గెట్ అయితే ఉందన్నమాట కంప్లీట్ అవ్వడానికి. మక్కాజిపల్లి నాగసముద్రం మధ్య పదహైదు కిలోమీటర్లు మరియు నాగసముద్రం ధర్మవరం మధ్య పదహైదు, మొత్తం ముప్పై కిలోమీటర్లు అయితే డబల్ లైన్ వర్క్స్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదు కల్లా కంప్లీట్ అయితే అయిపోతాయి. యాక్చువల్గా మనకి పెనుగొండ నుంచి మధ్యలో మక్కాజిపల్లి రైల్వే స్టేషన్ వరకు డబల్ లైన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. మక్కాజిపల్లి నుంచి ధర్మవరం వరకు మాత్రమే పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క సెక్షన్ మాత్రమే కాస్త లేటుగా అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు, లేకపోతే ఇవి కూడా చాలా ఫాస్ట్గానే అయిపోవాల్సి ఉంది. సో మొత్తానికైతే ఆగస్ట్ ఇరవై ఐదు నాటికల్లా ఇంకా మనకి గుంతకల్ నుంచి బెంగళూరు వరకు పూర్తి డబుల్ లైన్ అయితే అందుబాటులోకి అయితే వస్తుంది. ఇంకా ఇంతే కాదు, మనకి ఇప్పటికే ధర్మవరం అనంతపూర్ గుత్తి సెక్షన్లో మనకి గంటకి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో రైళ్ళు అయితే పరుగులు పెడుతున్నాయి. కాకపోతే ఈ గంటకి నూట ముప్పై కిలోమీటర్ల మ్యాక్సిమం పర్మిషబుల్ స్పీడ్ వచ్చేసి మనకి కల్లూరు నుంచి గుత్తి వరకు అయితే క్రాస్ అవుతుంది. అంతేకాని మనకి కల్లూరు నుంచి టువర్డ్స్ గుంతకల్ వైపుగా వెళ్ళేటప్పుడు మాత్రం మనకి వన్ టెన్ కిలోమీటర్స్ పర్ అవర్లోనే ఉందన్నమాట మ్యాక్సిమం పర్మిషబుల్ స్పీడ్ అనేది. సో ఇది friends Penukonda Dharmavaram double line works final update. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.